Welcome to our channel. ఈరోజు psychology లోని విభిన్న సన్నివేశాలలో పిల్లలు, ప్రత్యేక అవసరాల్లో పిల్లలు, విలీన విద్య పాఠ్యాంశానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ను చూద్దాం. సామాన్య విద్యార్థుల కంటే భిన్నంగా సాధనకు అనుకూలంగానైనా లేదా ప్రతికూలంగానైనా ఉండు విద్యార్థులు. ఆప్షన్ ఏ ఎక్కువ ప్రజ్ఞ గల విద్యార్థులు, ఆప్షన్ బి తక్కువ ప్రజ్ఞ గల విద్యార్థులు, ఆప్షన్ సి ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, ఆప్షన్ డి సాధారణ విద్యార్థులు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రత్యేక అవసరాలు గల పిల్లలు. ప్రత్యేక విద్య అనేది కేవలం మానవత్వపు పునాదుల మీదనే కాకుండా దాని ప్రయోజనం ఆధారంగా రూపొందించడం జరగాలి అని నిర్వచించింది. Option A Kothari commission, option B జాతీయ విద్యా విధానం, ఆప్షన్ సి అందరికీ విద్యా విధానం, option D Tarabai commission. Correct answer option A Kothari commission. ప్రత్యేక అవసరాలు గల విద్యార్థుల విద్యావసరాలను తీరుస్తూ వారి మూర్తిమత్వ వికాసాన్ని పెంపొందించడానికి తగిన అవకాశాలను కల్పించడానికి దోహదపడేది. ఆప్షన్ ఏ సాధారణ విద్య, ఆప్షన్ బి ప్రత్యేక విద్య, ఆప్షన్ సి విశేష విద్య, ఆప్షన్ డి అసాధారణ విద్య. ఆప్షన్ వన్ ఏ మరియు బి, ఆప్షన్ టూ బి మరియు సి, ఆప్షన్ మూడు ఏ మరియు సి, ఆప్షన్ నాలుగు సి మరియు డి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ రెండు బి మరియు సి. సాధారణంగా ఎలాంటి పిల్లలు ఎక్కువగా బహుళ వైకల్యం గల పిల్లల కోవకు చెందుతారు? ఆప్షన్ ఏ దృష్టిలోపం గలవారు, ఆప్షన్ బి వినికిడి లోపం గలవారు, ఆప్షన్ సి బుద్ధిమాంద్యం గలవారు, ఆప్షన్ డి అంగవైకల్యం గలవారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బుద్ధిమాంద్యం గలవారు. బుద్ధిమాంద్యుల విద్యా ప్రణాళికలోని విద్యా విషయక సూత్రాలేవి? ఆప్షన్ ఏ గుర్తుంచుకోవడం, ఆప్షన్ బి అభ్యసన శక్తి జ్ఞాపక శక్తి పెంపు, ఆప్షన్ సి బహుమతులు ప్రయోగాత్మకం, ఆప్షన్ డి పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. బుద్ధిమాంద్యుల బోధనా ప్రణాళిక లక్ష్యం ఏ స్థాయికి ఉండాలి? ఆప్షన్ ఏ ప్రాథమిక స్థాయి, ఆప్షన్ బి గౌణ స్థాయి, ఆప్షన్ డి సెకండరీ స్థాయి, ఆప్షన్ డి కళాశాల స్థాయి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రాథమిక స్థాయి. బుద్ధిమాంద్యులకు చిన్న పజిల్స్, ఆటలు, ఫ్లాష్ కార్డులు జత చేసే ఆటల ద్వారా వారిలో ఎలాంటి సామర్థ్యాలను ఏర్పరచవచ్చు? ఆప్షన్ ఏ ఏకాగ్రత, పరిశీలనా శక్తి, జ్ఞాపక శక్తి, ఆప్షన్ బి చదవడం, శ్రావణ సామర్థ్యం, ఆప్షన్ సి ఏకాగ్రత, భాషా జ్ఞానం, నైపుణ్యం, ఆప్షన్ డి శ్రావణ సామర్థ్యం. Correct answer ఆప్షన్ ఏ ఏకాగ్రత, పరిశీలనా శక్తి, జ్ఞాపక శక్తి. మానసిక వికలాంగుల విద్యలో ప్రాథమిక స్థాయి విద్యాబోధన వయస్సు? ఆప్షన్ ఏ ఆరు నుండి తొమ్మిది సంవత్సరాలు, ఆప్షన్ బి నాలుగు నుండి ఎనిమిది సంవత్సరాలు, ఆప్షన్ సి ఆరు నుండి పదకొండు సంవత్సరాలు, ఆప్షన్ డి ఐదు నుండి తొమ్మిది సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఆరు నుండి తొమ్మిది సంవత్సరాలు. పేరు, చిరునామా, స్నేహితుల పేర్లు రాయడం, చదవడం అనే అంశాలు ఏ ప్రణాళిక అంశానికి చెందినవి? ఆప్షన్ ఏ సామాజిక నైపుణ్యం, ఆప్షన్ బి భాషణ నైపుణ్యం, ఆప్షన్ సి స్వయం సంరక్షణ, ఆప్షన్ డి విద్యా సంబంధమైన అంశం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి విద్యా సంబంధమైన అంశం. మితస్థాయి వికలాంగులు అంటే? ఆప్షన్ ఏ శిక్షణ పొందలేని మానసిక వికలాంగులు, ఆప్షన్ బి శిక్షణ పొందగల మానసిక వికలాంగులు, ఆప్షన్ సి శిక్షణ అవసరం లేని మానసిక వికలాంగులు, ఆప్షన్ డి శిక్షణ పొందిన శారీరక వికలాంగులు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి శిక్షణ పొందగల మానసిక వికలాంగులు. బినే స్కేలులో ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు సూచించు స్థాయి? ఆప్షన్ ఏ ప్రాథమిక స్థాయి, ఆప్షన్ బి పూర్వ ప్రాథమిక స్థాయి, ఆప్షన్ సి మిత స్థాయి, ఆప్షన్ డి సెకండరీ స్థాయి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మిత స్థాయి. బుద్ధిమ బుద్ధిమాంద్యం పిల్లలకు మానసిక వికాసాన్ని కలిగించడానికి నిర్ణయించిన కార్యక్రమాలను ఏమంటారు? ఆప్షన్ ఏ ప్రత్యేక కార్యక్రమాలు, ఆప్షన్ బి ప్రమేయ కార్యక్రమాలు, ఆప్షన్ సి మానసిక కార్యక్రమాలు, ఆప్షన్ డి వికాస కార్యక్రమాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రమేయ కార్యక్రమాలు. ప్రమేయ కార్యక్రమాల సోపానాలలోని మొదటి దశ ఏది? ఆప్షన్ ఏ అంచనా, ఆప్షన్ బి ప్రమేయ కార్యక్రమం ప్రణాళిక పథకం, ఆప్షన్ సి కార్య విశ్లేషణ, ఆప్షన్ డి వ్యక్తిగత విద్యా పథకంలోని చికిత్స అంశాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అంచనా. బుద్ధిమాంద్యుల్లో మాంద్యం ఏ స్థాయిలో ఉందో అంచనా వేయు మార్గం కానిది? ఆప్షన్ ఏ నియత అనియత అంచనా, ఆప్షన్ బి పరిశీలన, ఆప్షన్ సి పరిపృచ్ఛ, ఆప్షన్ డి ప్రక్షేపక పరీక్ష. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి ప్రక్షేపక పరీక్ష. ప్రామాణిక పరీక్షల ద్వారా బుద్ధిమంతుల విద్యా సామర్థ్యాలు అంచనా వేసి ఇతర విద్యార్థులతో పోల్చి అతని తెలివిని, ప్రమాణ స్థాయిని నిర్ధారించు అంచనా అంశం. ఆప్షన్ ఏ నియత అంచనా, ఆప్షన్ బి అనియత అంచనా, ఆప్షన్ సి పరిపృచ్ఛ, ఆప్షన్ డి పరిశీలన. Correct answer ఆప్షన్ ఏ నియత అంచనా. పునర్బలనాల రకం కానిది? ఆప్షన్ ఏ ప్రాథమిక పునర్బలనాలు, ఆప్షన్ బి గౌణ పునర్బలనాలు, ఆప్షన్ సి సాంఘిక పునర్బలనాలు, ఆప్షన్ డి సమూహ పునర్బలనాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సమూహ పునర్బలనాలు. పొగడ్త, చిరునవ్వు, కౌగిలింత, అభినందన మొదలైన పునర్బలనాలు ఏ రకానికి చెందినవి? ఆప్షన్ ఏ ప్రాథమిక, ఆప్షన్ బి సాంఘిక, ఆప్షన్ సి గౌణ, ఆప్షన్ డి సామాన్య. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సాంఘిక. తీవ్ర బుద్ధిమాంద్యులకు తగిన పునర్బలనం ఏది? ఆప్షన్ ఏ ప్రాథమిక, ఆప్షన్ బి సాంఘిక, ఆప్షన్ సి గౌణ, ఆప్షన్ డి సమూహ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రాథమిక. పిల్లలలో కేంద్రనాడీ మండలం పనితీరులో వైపరీత్యాల వల్ల ఎలాంటి ఫలితం సంభవిస్తుంది? ఆప్షన్ ఏ పిల్లలలో అభ్యసన లోపం, ఆప్షన్ బి పిల్లలలో అభ్యసన పెరుగుదల, ఆప్షన్ సి పిల్లలలో వికాసం పెరుగును, ఆప్షన్ డి పిల్లలలో వికాసం తగ్గుదల. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పిల్లలలో అభ్యసన లోపం. ముద్రణ రూపంలో ఉన్న భాషను చదవడం, రాయడంలో అశక్తతను ఏమంటారు? ఆప్షన్ ఏ dyslexia, option B alexia, option C agraphia, option D dysgraphia. Correct answer option B alexia. సంఖ్యాపరమైన జ్ఞానాన్ని పొందడంలోనూ, సంఖ్యలను వ్యక్తపరచడంలోనూ, సంఖ్యలను చదవడంలోనూ గణిత ప్రక్రియలలో సమస్యలు ఏ అభ్యసన వైకల్యం రకానికి చెందినవి? Option A aphasia, option B alexia, option C dyscalculia, option D agraphia. Correct answer option C dyscalculia. అత్యుత్తమ లేదా అధిక ప్రజ్ఞావంతుల ప్రజ్ఞా సూచిక అవధి? ఆప్షన్ ఏ ఒక వంద ఇరవై నుండి ఒక వంద యాభై, ఆప్షన్ బి ఒక వంద ఇరవై నుండి ఒక వంద నలభై, ఆప్షన్ సి ఒక వంద నుండి ఒక వంద నలభై, ఆప్షన్ డి ఒక వంద నలభై నుండి ఒక వంద అరవై. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఒక వంద ఇరవై నుండి ఒక వంద నలభై. ఒక వ్యక్తి సాధారణ విజువల్ ఆక్యుటీ ఎంత? ఆప్షన్ ఏ ఇరవై బై రెండు వందలు, ఆప్షన్ బి యాభై బై రెండు వందలు, ఆప్షన్ సి ఇరవై ఐదు బై రెండు వందలు, ఆప్షన్ డి ఎనభై బై ఎనిమిది బై ఎనభై. Correct answer ఆప్షన్ ఏ ఇరవై బై రెండు వందలు. విజువల్ యాక్సిటీ పరీక్షించడానికి ఉపయోగించు chart? Option A Snellen chart, option B acuity chart, option C medical chart, option D alexia chart. Correct answer option A Snellen chart. సాధారణంగా ఆరోగ్యకరమైన కంటితో ఎదురుగా ఉన్న వస్తువులను చూసినప్పుడు ఆ వ్యక్తికి ఒక వంద ఎనభై డిగ్రీల పరిధిలోని వస్తువులన్నీ దృష్టిలోకి కనిపించడాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ దృష్టి క్షేత్రం, ఆప్షన్ బి దృష్టిలోపం, ఆప్షన్ సి దృష్టి దోషం, ఆప్షన్ డి సాధారణ దృష్టి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ దృష్టి క్షేత్రం. ఒక వ్యక్తి దృష్టి క్షేత్రం ఇరవై డిగ్రీలు లేదా దానికంటే తక్కువగా ఉంటే ఆ వ్యక్తిని ఎలా పరిగణిస్తారు? ఆప్షన్ ఏ సాధారణ దృష్టి, ఆప్షన్ బి అంధుడు, ఆప్షన్ సి దృష్టి క్షేత్రం, ఆప్షన్ డి దృష్టిలోపం లేనివాడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి అంధుడు. ఫాదర్ థామస్ కారల్ అంధత్వం ఎన్ని రకాల నష్టాలను కలిగిస్తుందని చెప్పారు? ఆప్షన్ ఏ పది, ఆప్షన్ బి ఇరవై, ఆప్షన్ సి పదిహేను, ఆప్షన్ డి ఇరవై ఐదు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై. అంధుల సహజ పెరుగుదలకు, అభివృద్ధికి ఆటంకంగా మారి ప్రతిదానికి ఇతరులపై ఆధారపడే లక్షణమును ఏమంటారు? ఆప్షన్ ఏ తిరస్కారము, ఆప్షన్ బి బాహ్య నిర్లక్ష్యం, ఆప్షన్ సి అతిరక్షణం, ఆప్షన్ డి అంతర్ తిరస్కారం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి అతిరక్షణం. మనకు సంప్రాప్తించే జ్ఞానంలో తొంభై ఐదు శాతం ఏ జ్ఞానేంద్రియాల ద్వారా లభిస్తుంది? ఆప్షన్ ఏ కన్ను ముక్కు, ఆప్షన్ బి కన్ను చెవి, ఆప్షన్ సి చెవి ముక్కు చర్మం, ఆప్షన్ డి ముక్కు కన్ను చర్మం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి కన్ను చెవి. ఎలక్ట్రానిక్ గోడ గడియారం చేసే శబ్ద పరిమాణం? Option A zero decibels, option B యాభై డెసిబుల్స్, ఆప్షన్ సి ఒక వంద యాభై డెసిబుల్స్, ఆప్షన్ డి ఒక వంద ఇరవై decibels. Correct answer option B యాభై డెసిబుల్స్.